జై వాసవి, జై జై వాసవి. 27వ రోజు ఇంటింటా వాసవి పూజ. పగటిశిల గోత్రీకులైనటువంటి శ్రీమతి భీమిశెట్టి లక్ష్మీదేవమ్మ రామయ్య శెట్టి, శ్రీమతి భీమిశెట్టి శశికళ ధర్మేంద్రనాథ్ వారి ఇంటిలో జరిగిందండి. అమ్మవారికి చాలా చక్కగా పూలలంకరణ చేసినారండి. శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి శుభదాయిని శ్రీకరి భువనేశ్వరి, శరణు శరణోయమ్మ శరణం, నీ చరణమే మాకు శరణం. కంచిలో కామాక్షి మధురలో మీనాక్షి కాశీ విశాలాక్షి నీవే, కర్ణాట చాముండి నీవే, కలకత్త మహాకాళి కొల్హాపురి లక్ష్మి కాశ్మీరు సరస్వతి నీవే, కనకదుర్గాంబవు నీవే. కోరి కొలిచే మమ్మ నీ పాదము, కరుణించి ఇలా మమ్ము కాపాడుము. శరణు శరణోయమ్మ శరణం, నీ చరణమే మాకు శరణం. శరణు శరణోయమ్మ శరణం, నీ చరణమే మాకు శరణం అని శరణము కోరుతూ అమ్మవారి పూజ ప్రారంభించినారండి. మరి మీరు కూడా తిలకిస్తారా?
ఓం నిత్యమంగళరూపిణ్యై నమః. ఓం నిత్యోత్సవాయై నమః. ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవ్యై నమః. ఇది శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి అష్టోత్తర శతనామావళి సమర్పయామి.
పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సురాదినాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు పదేనుగు కల్పతరువులు సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు 16 రేకుల దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమార స్వామి శ్రీకరి శుభకరి ప్రణవ స్వరూపిణి మాతవు నీవేలే జగన్మాతవు నీవేలే పాప విమోచని భవ భయనాశిని ఓంకార రూపిణివే భక్తి భావముతో మేమర్పించే పుష్పాంజలి మమ్మ, స్మరణ బాష్పాంజలి మమ్మ. కోటి కాంతులతో మందహాసముతో వెలిగే దేవతవే మా వాసవి కన్యకవే. దేవి సన్నిధిలో నిత్యము వెలిగే చిరుదివ్వెలు మేము, ఒదిగే పువ్వులమే మేము, ఒదిగే పువ్వులమే మేము. నక్షత్రహారతుల నవ్యమణి హారతుల, నక్షత్రహారతుల నవ్యమణి హారతుల, గౌరికి పరాంబికకు నీరాజనం, గౌరికి పరాంబికకు నీరాజనం. ఆధారమైన రాజేశ్వరికి నిగమ మంత్రములతో నీరాజనం, నీరాజనం. కులదేవత వాసవికి నీరాజనం. పెనుగొండ పురమందు స్థిరమైన కన్యకకు పగడాల హారతుల నీరాజనం. రత్నమాలేశ్వరి వాసవి పరమేశ్వరి రతనాల హారతుల నీరాజనం, నీరాజనం తల్లి నీరాజనం. కులదేవత వాసవికి నీరాజనం.
పగిడిశిల గోత్రీకులు శ్రీమతి భీమిశెట్టి లక్ష్మీదేవి రామయ్య శెట్టి కుటుంబానికి అమ్మవారి
ఆశీర్వాదం, ఆశీర్వాదం, ఆశీర్వాదం. వాసవి కన్యకాంబ నీ చరణములే మాకు శరణమమ్మ. జయ జయ వాసవి కన్యకాంబ నీ చరణములే మాకు శరణమమ్మ. నీ భజనలే మధురం వాసవాంబ, ముక్తికి మార్గం వాసవాంబ. జయ జయ వాసవి కన్యకాంబ నీ చరణములే మాకు శరణమమ్మ. నీ భజనలే మధురం వాసవాంబ, ముక్తికి మార్గం వాసవాంబ. జయ జయ వాసవి కన్యకాంబ నీ చరణములే మాకు శరణమమ్మ. నీ చరణములే మాకు శరణమమ్మ. నీ చరణములే మాకు శరణమమ్మ.
ఇంటింటా వాసవి మాతకు ఇంటింటా వాసవి మాత పూజకు
జై! జై!